Hello guys, welcome back to our channel. నేను మీ అశోక్ యాదవ్ని. ఈరోజు మేము చూపించబోయే వీడియో అంటే ఏదంటే మా పొలం.
ఇప్పుడు మొత్తం ఇదంతా వరిసేను.
మొత్తం మా తాత పండిస్తాడు కష్టపడి.
ఇదంతా వరిసేను.
ఇదంతా అది, అక్కడ బోర్ ఉంటుంది మాది. ఆ నుంచి ఇడికి నీళ్ళు వస్తాయి.
ఇగో ఇక్కడ గోళం ఉంటది. ఇందులో
ఇక్కడ ఇప్పుడు మేము ఎక్కువ ఇక్కడికి వచ్చినప్పుడు ఇళ్ళని స్నానం చేస్తాం మేము.
అవును ఫ్రెండ్స్.
ఇక ఇక్కడనేమో ఇదంతా మాదే పొలం అంతా.
ఈ ఎదురు చెట్టు ప్రకృతి మంచిగా ఉంటది, మనకి మస్తు నీడ ఇస్తది ఫ్రెండ్స్.
అక్కడ దాకా మొత్తం మాదే, అక్కడ దాకా మాది. ఇప్పుడు మేము చూపించబోయేది మా కళ్యాణ్ అదేనా? వాళ్ళ బండి వేసుకొని వస్తారు ఇంటికాడ నుంచి. ఎక్కడ పని ఉండదు వాళ్ళకి.
తిరగడమే ఫ్రెండ్స్ మొత్తం.
పెట్రోల్ మొత్తం అయిపోగొట్టేస్తారు. మేమేమో మంచిగా ఇక్కడికి వచ్చి మంచిగా పొలం చూసుకుందామని వస్తే వాళ్ళేమో మొత్తం వీడియోని మొత్తం చంద్రం గందరం చేస్తున్నారు. వచ్చి ఇందాక నుంచి ఒకటే లొల్లి చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అక్కడ దాకా మాదే పొలము. ఇప్పుడు అక్కడ చూపించాం కదా. ఇప్పుడు నెక్స్ట్ అక్కడ నుంచి వెనకాలకి వచ్చేసినాం. వెనకాలకి వచ్చి చూస్తే ఇక్కడ మొత్తం సొప్ప చేను ఉంది బర్రెలకేసేందుకు. తీసిరా అసలు?
అలా ఆపినాడ.
మేకల కాడికి రారు అని అంటే వీళ్ళు వచ్చి ఈడ మంచిగా ఇక్కడ వండుకొని పబ్జి ఆడుకుంటూ కూర్చున్నారు ఫ్రెండ్స్. వీళ్ళని ఏమంటారు ఇంకా?
మొన్న.